నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
guntur kaaram ఈ సినిమా ఎప్పుడైతే స్టార్ట్ చేశామో అప్పటి నుంచి కూడా, అంటే ఫస్ట్ నుంచి చూస్తుంటే త్రివిక్రమ్ గారికి ఉన్న మహేష్ బాబు గారికి గొడవలు అయింది, చెడింది సినిమా, ఇంకా చేయట్లేదని మహేష్ బాబు వైదొలిగారు అని చెప్పేసి ఒక టాక్ వచ్చింది. ఆ తర్వాత హీరోయిన్స్ చేంజ్ అయ్యారని చెప్పేసి ఒకసారి మీనాక్షి చౌదరి, లేకపోతే శ్రీలీల, ఆ తర్వాత ఇంకా ఇంకా వేరే పేర్లు విను, పూజా హెగ్డే, ఇంతమంది పేర్లు వచ్చినాయి. ఇప్పుడు చూస్తే సరేలే ఇంకా రిలీజ్ డేట్ దగ్గర పడింది అనుకుంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కి కష్టాలు వచ్చాయి. అసలు ఈ సినిమాకి ఈ కష్టాలు ఏంటి, ఏం జరిగింది అనేది అసలు అర్థం అవ్వట్లేదు. అంటే ఏం జరిగి ఉంటుంది అంటే మహేష్ బాబు సినిమాకి గుంటూరు కారంకి ఎందుకు ఇన్ని అడ్డంకులు?
అడ్డంకులేం లేవు. యాక్చువల్గా చెప్పాలి అంటే సరే, గతంలో జరిగినవన్నీ పక్కన పెట్టేద్దాం. ఏదో రకంగా రిలీజ్కి అయితే వచ్చింది సినిమాలు. ఎన్ని కష్టాలు పడ్డా అనుకున్న టైంకి సినిమా రిలీజ్కి వచ్చింది అంటే చాలు, ఇంకా అవన్నీ మర్చిపోతారు ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే.
రైట్.
పోనీ వాయిదా పడ్డా ఏం చేసినా ఇదిగో రిలీజ్ అవుతుంది, పలానా డేట్కి వచ్చేస్తుంది అన్నప్పుడు అన్నీ మర్చిపోతారు. అట్లాంటి టైంలో మళ్ళీ కొత్త కొత్త అడ్డంకులు వచ్చినప్పుడే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కి పర్మిషన్లు దొరకట్లేదు అని.
రైట్.
ఓకే, అంత బాగానే ఉంది. మళ్ళీ అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఎక్కడ పర్మిషన్లు ఇవ్వట్లేదు అంటున్నారు. సరే, ఏ ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఎక్కడ పెట్టాలనుకున్నావు ప్రీ రిలీజ్ ఈవెంట్?
అంటే యూసఫ్ కూడా పరేడ్ గ్రౌండ్స్లో.
చిన్నప్పటి నుంచి తిరుగుతున్నాం కదా, యూసఫ్గూడ, కృష్ణానగర్, ఈ ఇందిరానగర్, ఇవన్నీ అన్ని స్టూడియోలు ఇక్కడే, అన్నీ ఇక్కడే.
రైట్.
ఆ గ్రౌండ్ ఏమన్నా సరిపోతుందా అమ్మా ఈ క్రౌడ్కి అసలు? ఇంతకుముందు జరగలేదా అంటే ఇంతకుముందు జరిగాయి, జరగలేదని చెప్పట్లా. మరి ఇంతకుముందు ఈ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎట్లా ఇచ్చారో తెలియదు కానీ ఇంకా చెప్పనా, అక్కడికి భీమ్లా నాయక్ కూడా అక్కడే జరిగిందా?
అవునవును.
పవన్ కళ్యాణ్ వచ్చాడు, కేటీఆర్ గారు వచ్చారు, మహామహులు వచ్చారు, ఓ డబ్బులు కొట్టి పెద్ద ఏదో చేశారు. వీళ్ళు ఈవెంట్ వరకు ఓకే మా చుట్టుపక్కల ట్రాఫిక్ జాము, మనుషులకి ఇబ్బందులు, ఇవన్నీ చూసుకోవాలి స్థానికంగా.
Right.
పైగా అది out and out residential area.
Right.
Residential ఏరియాలో ఈవెంట్స్ చేయకూడదని ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, ఎప్పటి నుంచో ఉంది ఒక జీవో. సౌండ్స్ కూడా ఇన్ని డెసిబల్స్కి మించకూడదు, అది పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది. చుట్టుపక్కల వాళ్ళ ఫ్లాట్లలో వాళ్ళు ఉండేది ఎందుకు? పొద్దంతా తిరిగి వీళ్ళు ఈవెంట్లో రాత్రి పెట్టుకుంటారు, వాళ్ళు పొద్దంతా ఎక్కడెక్కడెక్కడో పనిచేసి అక్కడ ఇల్లు కట్టుకున్న పాపానికి నువ్వు ఆ పక్కన వెళ్ళి రాత్రి అంతా మోత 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 మాకు వాళ్ళకి అవసరమా మీ ఈవెంట్, మీ సౌండ్స్, మీ చెత్త చెదరం అంతా బేసికలీ. సో ఈవెంట్స్ జరగడానికంటూ మనం కన్వెన్షన్ హాల్స్ ఎందుకు ఊరి చివర పెడతామంటే ఎవరికి ప్రాబ్లం ఉండదని.
Right.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైటెక్స్ కన్వెన్షన్ సెంటర్, హైటెక్స్ అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన హైటెక్స్ అది ఎక్కడుంది?
చివరన మాదాపూర్ నుంచి ఇంకా లోపలికి, అక్కడ కూడా ఇంకా లోపలికి ఆ నోవోటెల్ దగ్గర, అంటే లైక్ మనం ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళేలాగా ఉంటుంది ఆ రోడ్డు అంతా కూడా. ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళాలి, ఆ లోపల ఎవరికీ ప్రాబ్లం లేకుండా, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, అక్కడ ఎన్ని ఈవెంట్లైనా లైక్ సన్బర్న్ లాంటి ఈవెంట్లు అయినా కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనిపించదు పెద్దగా. అఫ్కోర్స్ అక్కడ ఉన్నాయి రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నా కూడా పెద్దగా అంత ఎఫెక్ట్ చూపించదు, అట్లా పెట్టుకున్నారు. సో ఈవెంట్ అనేది ఎప్పుడైనా సరే, ఈవెంట్ అంటేనే మోత, అవునా? ఇప్పుడు కాలనీల మధ్యలో ఫంక్షన్ హాల్స్ ఉన్నప్పుడే అక్కడ ఏ పెళ్లి జరిగినా ఆ చుట్టుపక్కల వాళ్ళకి నరకమే కదా.
ఇబ్బంది అవుతూ ఉంటుంది. రైట్.
జనరల్గా ఇప్పుడు వినాయక చవితి వేడుకలు అనుకోండి, ఎవరికి వాళ్ళు స్వతహాగా చేసుకుంటారు కాబట్టి వాళ్ళ సౌండ్స్ని ఎంజాయ్ చేస్తారు, అవునా? ఎవరింటి ఇప్పుడు ప్రతి గల్లీ గల్లీ చందాలు వేసుకొని వినాయకుడిని పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకుందే ఒక మైండ్ ప్రిపేర్ చేసుకొని, అవును మేము సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము ఈ 11 రోజులు, ఇక్కడ ఖచ్చితంగా సౌండ్ ఉండాలి, ఇక్కడ ఖచ్చితంగా అది ఉండాలి, ఇది ఉండాలి, లైన్ బ్లాక్ చేయాలి, ఎవరికైనా ఇబ్బంది ఉంటే అటు నుంచి వెళ్ళిపోతారులే, మాకు అనవసరం, మేము ప్రిపేర్ అయ్యాం అని ప్రిపరేషన్లో పెట్టుకుంటారు. So people are prepared for that. అప్పుడు వాళ్ళకి ఎక్కడి నుంచి ఎలాంటి సౌండ్స్ వచ్చినా వాళ్ళకి ఏమనిపించదు. అన్ప్రిపేర్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అన్ప్రిపేర్డ్ సిచ్యువేషన్స్ అంటే అనుకోకుండా ఇక్కడ పెద్ద ఏదో జరిగింది, డమ్ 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 టప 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 ఏదో అయిపోతుంది అక్కడ, మాకెందుకు అవన్నీ. అండ్ ఈవెంట్ పెట్టే వాళ్ళు కూడా వాళ్ళకంటూ ఒక సెన్స్ అనేది ఉండాలి, ఎక్కడ చేసుకోవాలి ఏం చేసుకోవాలి అనేది. గతంలో జరిగాయి అక్కడ, గతంలో పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకి బుద్ధి లేకపోవచ్చు, జరిగింది, మీకన్నా ఉండాలి కదా. ఇప్పుడున్న ప్రభుత్వానికి బుద్ధి ఉంది కాబట్టి మేము అక్కడ పర్మిషన్ ఇవ్వమన్నారు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన కొత్త సిపి గారికి ఆ ప్రాబ్లం తెలుసు కాబట్టి ఆయన పర్మిషన్ ఇవ్వని అన్నాడు, అంతే. సో ప్రత్యామ్నాయం వెతుక్కోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి. సినిమా ఈవెంట్ అంటే మీరు ఆంధ్రాకి వెళ్ళి చేసుకుంటున్నారు, ఎక్కడెక్కడో అనంతపూర్లో చేస్తున్నారు, ఒంగోలులో చేస్తున్నారు, గ్రౌండ్ తీసుకొని అందంగా ఈవెంట్, అదొక పండగ వాతావరణం ఊరోళ్ళకి, అక్కడ వాళ్ళందరికీ కూడా. ఇక్కడ కూడా కొంచెం ఎక్కడైనా కన్వెన్షన్లో పెట్టుకో, జేఆర్సీలో పెట్టుకోండి, జేఆర్సీలో పెట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు. సరే రేట్ ఎక్కువనో ఇంకేమన్నా సినిమా ఫంక్షన్ అంటే ఏదో అల్యూమినియం ఫ్యాక్టరీలో పెట్టుకోండి. ఇంకా ఉన్నాయి బోల్డ్ లొకేషన్స్, ఒక్కటి కాదు రెండు కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. స్టూడియోస్లోనే పెట్టుకోండి, ఫ్యాన్స్ని సపరేట్ పాసెస్ ఇచ్చి లోపలికి పిలుచుకోండి. పాసులు కూడా ఇచ్చుకుంటున్నారుగా. నువ్వు నడి రోడ్డు మీద పెట్టుకుంటావు, మళ్ళీ విఐపి, వివిఐపి, ఎంఐపి, ఆపీపీ, ఈపీపీ అని పిచ్చి పిచ్చి పాసులన్నీ పాస్ చేస్తావు. ఎవరిని ఎటు నుంచి తీసుకొస్తావు, ఏ గేట్ ఎక్కడ పెడతావు, ఎక్కడ బారికేడ్లు వేస్తావు, ఏ మూల నుంచి ఎట్లా చేస్తావు, ఎంతమంది నన్ను కాపలా పెడతావు.
రైట్ రైట్. అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థకు కూడా ఇటు ట్రాఫిక్ని సముదాయించుకోవాలి, ఇటు వచ్చే ఈ క్రౌడ్ని కూడా సముదాయించుకోవాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది.
అక్కడ సివిల్ పోలీసులు పనిచేయాలి, ట్రాఫిక్ పోలీసులు పనిచేయాలి.
రైట్.
ఏం జరగకుండా సివిల్ పోలీసులు డ్యూటీ చేయాలి, ఆ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ వాళ్ళు పనిచేయాలి. అంతమందికి ఇప్పుడు అక్కడ పనిచేయాల్సిన అవసరం ఏంటి?
నీ ఈవెంట్ నిన్ను ఎవడు పెట్టుకోమన్నాడు? ఇప్పుడు అది అక్కడ జరగకపోతే ఎవరికన్నా దేశానికి ఏమన్నా నష్టమా? మీకు కూడా ఏమన్నా నష్టమా? ఎవరికీ నష్టం లేదు. సో ఈవెంట్స్ ప్లాన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓ పద్ధతి పాడనేది ఉంటుంది. శిల్పకళా వేదిక ఉంది, ఎన్ని జరగాల, జరిగిన ప్రతిదీ హిట్టే కదా.
Right right.
అక్కడ ఎన్ని సినిమాలు చేసినా అంటే సెంటిమెంట్ పరంగా చూసుకున్నా కూడా చాలా లొకేషన్స్ ఉన్నాయి, లేవని కాదు. ఉన్నప్పుడు వెతుక్కోవాలి. ఇవాళ రేపు చాలా బోల్డ్ లొకేషన్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ మహేష్ బాబు గారి సినిమా అంటే బీభత్సమైన ఫ్యాన్స్ వస్తారు. ఇంకా చెప్పాలంటే ఇది రెండో వైఫల్యం అని చెప్తా మహేష్ బాబు గారిది. కృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా పద్మాలయ స్టూడియోలో పెట్టారు. అక్కడ క్రౌడ్ సరిపోదు సరిపోదు అని చెప్పినా అక్కడ పెట్టారు. చాలామంది బండ్లు వేసుకొని ఎక్కడెక్కడి నుంచి వచ్చి రిటర్న్ వెళ్ళిపోయారు.
అవును.
గచ్చిబౌలి స్టేడియంలో చేస్తే బాగుండు కదండి అని అంటే లాస్ట్ మూమెంట్లో ఏదో జరిగింది అని సొంత నిర్ణయాలు మరి ఎవరు తీసుకున్నారో మనకు తెలియదు, అది వాళ్ళ ఇష్టం. పోనీ ఇప్పుడు సినిమా ఇదన్నా సరే ఒక దగ్గర పెట్టచ్చు, ఇక్కడికన్నా మహేష్ అభిమానులే రారు, మళ్ళీ కృష్ణ గారి అభిమానులు అందరూ వస్తారు.
రైట్.
మా అబ్బాయి సినిమా పెద్దగా వస్తుంది, త్రివిక్రమ్ గారి సినిమా అంతే కదా.
అంటే రైట్ రైట్ రైట్. అంటే కృష్ణ గారు చనిపోయిన తర్వాత రిలీజ్ అయ్యే ఫస్ట్ సినిమా అనుకోవాలి. అంటే సంక్రాంతి బరిలో ఎప్పుడు చూసినా కృష్ణ పాత సినిమాలు చూస్తే కృష్ణ గారికి కంపల్సరీ సినిమాలు ఉంటారు. ఆ కోవలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కూడా నాకు అదే కావాలి అని చెప్పేసి తను కూడా అడగడం జరిగిందని కొన్ని సందర్భంలో మనం విని ఉంటాం.
ఎట్లా చేసినా కూడా ఇట్లా పెద్ద పెద్ద ఈవెంట్లు జనం మధ్యలోకి బలవంతంగా నువ్వు రావద్దు, నిన్ను రానివ్వట్లేదని నువ్వు కంప్లైంట్ చేయొద్దు. అసలు ఆ కోరికను విరమించుకుంటే మంచిది. సెంటిమెంట్ కూడా పనికిరాదు ఇక్కడ. నీకు అంతకన్నా ఇంకా కావాలంటే మీ పద్మాలయ దగ్గర కూడా గ్రౌండ్ ఉంది, అవునా?
రైట్.
ఎటు అటు కాకుండా యూసుఫ్ కూడా మధ్యలో అక్కడే ఎందుకు పెట్టాలా? చిన్న గ్రౌండ్ అది, అదేం పెద్ద 10 ఎకరాల విస్తీర్ణం గల పెద్ద ఎయిర్పోర్ట్స్ సంస్థానం ఏం కాదు, అంత ప్లేసు కాదు అది, చిన్న గ్రౌండ్. అండ్ అక్కడ చాలా క్రిటికల్ గ్రౌండ్ అది. అసలు అక్కడ నుంచి ఇప్పుడు నార్మల్ స్టేజ్లోనే రోజు ట్రాఫిక్ వెళ్ళడానికి మనకు గంట 2 గంటల టైంలు పడుతున్నాయి.
Right right
ఆ పైన మెట్రో ఉన్నప్పటికీ మెట్రో వేసిన తర్వాత ఇప్పుడు ఆ లైన్ అంతా ఎంత క్లమ్జీగా తయారైంది, అవునా?
right right
అట్లాంటిది ఈ శ్రీనగర్ కాలనీ ఇవన్నీ ఉన్నాయి. అది అక్కడ ఒక్క దగ్గర పెడితే ప్రాబ్లం ఎక్కడి దాకా ఉంటుంది తెలుసా? ఆ ఎఫెక్ట్ మైత్రివనం దగ్గర పడుతుంది, ఇటు శ్రీనగర్ కాలనీ పంజాగుట్ట దగ్గర పడుతుంది, జూబ్లీ చెక్ పోస్ట్ మీద పడుతుంది, ఇది ఎఫెక్ట్. అండ్ మళ్ళీ అటు ఎస్ఆర్ నగర్ చాలా పడుతుంది. ఒక దగ్గర ఈవెంట్ పెడితే ఒక దగ్గర నువ్వు ట్రాఫిక్ జామ్ చేస్తే చుట్టుపక్కల కూడా ఖైరతాబాద్ వరకు ఉంటుంది దాని Impact.
right.
So మనం ఎక్కడైనా ఈవెంట్ ప్లాన్ చేసాం, ఫస్ట్ మన ప్లానింగ్లో తేడా ఉన్నప్పుడు మనం ఇంకా మిగతా వాళ్ళ నువ్వు ఎందుకు నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు అంటే వాళ్ళు ఇస్తారు. నువ్వు తెచ్చేది పద్ధతిగా తీసుకొస్తే వాళ్ళు పర్మిషన్లు అనేవి ఇస్తారు. లేదు నాకు ఇక్కడే కావాలి, మా ఇంటి పక్కే కావాలి, ఆ పై ఫ్లోర్లో మేము ఉంటాం, కింద సెల్లర్లోనే పని చేసుకుంటాం అంటే కుదరదు, మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇట్లాంటివి ఉంటాయి.
రైట్.
సో వీళ్ళ డెసిషనే రాంగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్. వాయిదా పడుతుంది, వాయిదా పడుతుంది కోరి తెచ్చుకునే కష్టాలే ఇవన్నీ, అన్ప్లాన్డ్ కష్టాలు. సో నువ్వు ప్లానింగ్ పర్ఫెక్ట్గా వేసుకుంటే ఎవరికీ కష్టాలు రావు. Not only guntur karam గురించి నేను మాట్లాడట్లా, ఏ సినిమా అయినా సరే నువ్వు పెద్ద హీరోని పెట్టుకున్నప్పుడు ఇంకేదో చేయాలనుకున్నప్పుడు కొంచెం జనసందోహానికి దూరంగా ఉంటే జనాలు రావాలి. నువ్వు జనాల్లోకి వచ్చి వాళ్ళని ఇంక ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు ఎక్కడ పెట్టినా జనాలు రావాలి బండ్లు వేసుకొని. ఏ ఆదిపురుష్ ఈవెంట్ తిరుపతిలో పెడితే ఫ్లైట్లు వేసుకురాలా, విమానాలు మన హెలికాప్టర్లు వేసుకురాలా, అంతే.
Right
జనాలు వస్తారు, ఫ్యాన్స్ అభిమానులు ఎక్కడికైనా వస్తారు, మీకోసం వస్తారు అంతే. కానీ మిగతా వాళ్ళని ఇబ్బంది పెడితే ఏంట్రా బాబు కర్మ ఏం సినిమా అనొద్దు. అంటే నీ ఈవెంట్ రోజు నీకు రిలీజ్కి ముందు శాపనార్థాలు ఎదురవుతాయి.
right
దానివల్ల ఏంటి సినిమాకి ఎఫెక్ట్ పడుతుంది, శాపాలు పెడతారు, ఏందయ్యా ఇది మూతబరువు అంటారు అంతే. అట్లా కాకుండా అబ్బా భలే చేశారంట అండి, ఏదో ఈవెంట్ అక్కడ జరిగిందా చాలా బాగా జరిగిందంట, అంతమంది వెళ్ళారంట, మనం కూడా వెళ్తే బాగుండండి అట్లా అనిపించాలే తప్పితే ఏ ఎందుకు వచ్చారు వీళ్ళు ఇక్కడికి అనిపించకూడదు.
right right. Thank you so much.
Thank you so much.